ఈ చెయ్యి కూడా పని చేస్తలేదు సార్, కన్ను కూడా చూస్తలేదు, ఈ కన్ను చూస్తలేదు సార్, ఈ చెయ్యి లేపుతలేదు సార్ అసలు.
Kakinada జిల్లా ప్రభుత్వ ఆసుపత్రుల్లో బాలింతలు వరుసగా చనిపోవడంతో A P deputy C M Pawan Kalyan ఆగ్రహం వ్యక్తం చేశారు. దాదాపు పదిహేను రోజుల కిందట కాకినాడ సమీపాన తుని ప్రాంతంలో ఒక బాలింత చనిపోగా, తాజాగా A P deputy C M Pawan Kalyan సొంత నియోజకవర్గం పిఠాపురంలో ఒక బాలింత చికిత్స కాకినాడకు తరలిస్తుండగా కాకినాడలో చికిత్స పొందుతూ మృత్యువాత పడింది. దీంతో వైద్యులు నిర్లక్ష్యం కారణంగానే ఇలాంటి ఘటన జరిగిందని మొన్న తునిలో, నేడు పిఠాపురం ఆసుపత్రిలో సైతం బాలింత మరియు బంధువులైతే మాత్రం ఆగ్రహం వ్యక్తం చేశారు. నిజానికి పిఠాపురం ఘటనకు సంబంధించి సిజరింగ్ అవసరమని, సిజరింగ్ చేయకుండా నార్మల్ డెలివరీ చేసి ఇబ్బందులు పాలు చేశారని, అనంతరం సీరియస్గా ఉంటే కాకినాడ తరలించమన్నారని, అలాంటి తరుణంలో ప్రాణాలు పోయాయంటూ బాధిత కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంపై A P deputy C M Pawan Kalyan ఆగ్రహం వ్యక్తం చేశారు. టెలికాన్ఫరెన్స్ ద్వారా విషయంపై ప్రత్యేకంగా అధికారులతో మాట్లాడారు. ప్రత్యేక ఆదేశాలు జారీ చేశారు. దీంతో ఒక టీం అయితే మాత్రం వైద్య బృందం రంగప్రవేశం చేసింది. పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకుని జరిగిన ఘటనపై ఆరా తీసింది. ప్రత్యేకంగా వారు కూడా మీడియాతో మాట్లాడారు. సరే చూద్దాం.
డెలివరీ కోసం డెలివరీ నిమిత్తమై సిహెచ్సి పిఠాపురంలో జాయిన్ అవ్వడం జరిగింది. ఆమె పద్నాలుగు పది ఇరవై ఐదో తారీఖున ప్రసవించింది. ఇక్కడే ప్రసవించిన తర్వాత అధిక రక్తస్రావంతో జరిగినందువలన పేషెంట్ని కాకినాడ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి సిహెచ్సి పిఠాపురం నుంచి రిఫర్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ క్రమంలో పేషెంట్ మరణించడం జరిగింది. సో ఈ మరణం నిమిత్తమై దాని ఎంక్వైరీ కోసం అని చెప్పేసి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు నిజానిజాలు వెలికి తీయడానికి నిజ నిర్ధారణ కమిటీ ఫైవ్ మెంబర్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఫైవ్ మెంబర్ కమిటీ ఈ నిజ నిర్ధారణలో భాగంగా ఈవేళ అనగా ఇరవై మూడు పది ఇరవై ఐదో తారీఖున సిహెచ్సి పిఠాపురంకి వచ్చి సో ఆ డెలివరీ చేసిన డాక్టర్ గారిని మరియు ఆ డెలివరీలో భాగస్వాములైన నర్సుల్ని, తర్వాత తదితర పారామెడికల్ సిబ్బందిని అందరినీ కూడా విచారించడం జరిగింది. తర్వాత బాధిత శ్రీదుర్గ కుటుంబంలోని తల్లి, తర్వాత వారి అక్క, వారిది సోదరుడు, వారితో కూడా మాట్లాడడం జరిగింది. వారందరి నుంచి కూడా మేము సమాచారం సేకరించాము. ఈ సో ఈ సమాచారాన్ని అంతా కూడా క్రోడీకరించి మేము రిపోర్ట్ తయారు చేసి కలెక్టర్ గారికి సమర్పించడం జరుగుతుంది. దాన్ని బేస్గా చేసుకొని కలెక్టర్ గారు తదుపరి చర్యలు తీసుకోవడానికి అవకాశం కలుగుతుంది.
తర్వాత ఆ క్యానింగ్ మరి చూసిందో లేదో కూడా నాకు తెలియదు సారు. అందులో కూడా ఐరిస్ గాని ఉన్నదట సారు. ఆ క్యానింగ్ లో కూడా ఐరిస్ గాని రాసి ఉన్నదట. పెద్ద ఆపరేషన్ పడాలంట అమ్మాయికి. పెద్ద ఆపరేషన్ పడకుండానే ఆవిడ తీసుకొని వెళ్ళి నార్మల్ డెలివరీ చేసింది సారు. ఏయ్ నోర్మియే, నార్మల్ డెలివరీ ఎలా, పెద్ద ఆపరేషన్ ఎలా చేయమంటున్నావే? నార్మల్ డెలివరీ అవుతుంటేని నీకు కానీ చేయమంటావా ఆపరేషన్ అలాగనేసి నన్ను కసిరేసి లోపల తీసుకుపోయారు సార్. పాపని తీసుకుపోయి ఈ ఇంకా ఉన్న స్టాఫ్, ఈ డాక్టర్ అమ్మ గారు, ఆ తుని నుంచి వచ్చి మేడం గారు, వీళ్ళు నలుగురు కూడా తీసిపోయి పిల్లని బలివిని నార్మల్ డెలివరీ చేశారు సార్. బేబీని కాకినాడ హాస్పిటల్ తీసుకొని వెళ్ళాలా, బాక్స్లో పెట్టాలా అలాగని ఆ అమ్మాయి దగ్గర ఉన్న పాపని, నా పెద్ద కూతురు సార్ ఆ అమ్మాయి, ఆ అమ్మాయిని తీసుకుని ఒక అంబులెన్స్ ఎట్టి ఈ అమ్మాయిని కూడా ఇచ్చి పంపించేశారు సార్ హాస్పిటల్. పంపించేసిన తర్వాత మళ్ళీ వెనకాలే ఇంకొక అంబులెన్స్ వచ్చింది సార్. మేడం గారు డెలివరీ అయిపోయింది కదా సార్, మేడం గారు మళ్ళీ అంబులెన్స్ మీద తీసుకెళ్తున్నారు ఏంటి మేడం గారు అని అడిగితే, అమ్మ బేబీకి మదర్ అవసరం కదా అక్కడ, అందుకనేసి పంపిస్తున్నాము కాకినాడ అలాగా నా ఒక్క మాట చెప్పారు సార్ నాకు. ఈ గర్భసంచి జారిపోయింది, ఈ బ్లీడ్ ఓవర్ బ్లీడ్ అయిపోతుంది, అందుకనే పంపిస్తున్నాము మేము అలాగన్న మాట నాకు చెప్పలేదు సారు. ఆ మేడమ్మ మామూలుగా మమ్మల్ని ఒక అంబులెన్స్ మీద ఎక్కించింది, హెడ్ నర్సుని పంపించింది. నా పెద్ద పాపని నా మనవరాలను ఒక అంబులెన్స్ మీద ఎక్కించి కాకినాడ పంపించేసింది సార్. ఈ చెయ్యి కూడా పనిచేస్తలేదు సార్, కన్ను కూడా చూస్తలేదు, ఈ కన్ను చూస్తలేదు సార్, ఈ చెయ్యి లేపుతలేదు సార్ అసలు.